Rajahmundry M P అభ్యర్థిపై వైసీపీ సుదీర్ఘ కసరత్తు దేనికోసం? టీడీపీ జనసేన తీసుకున్న నిర్ణయాలను బట్టి అధికార పార్టీ అక్కడ అభ్యర్థిని డిక్లేర్ చేయనుందా, లేదంటే సామాజిక వర్గాల లెక్కలు వేసుకుంటుందా? అసలు రాజమండ్రి అభ్యర్థి విషయంలో రోజుకో పేరు ఎందుకు తెర మీదకి వస్తుంది? దీని వెనుక వైసీపీ వ్యూహం ఏంటి?
రోజురోజుకీ రసవత్తరంగా మారుతోంది రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ రాజకీయం. ముఖ్యంగా అధికార వైసీపీలో ఎన్నికల నేపథ్యంలో రోజుకో ప్రచారం, పూటకో అభ్యర్థి పేరు తెరపైకొస్తోంది. ముందు నుంచి బీసీ సామాజిక వర్గం నుంచే రాజమండ్రి ఎంపీ అభ్యర్థి ఉంటారని ప్రకటించారు. దీంతో బీసీ వర్గాల్లో ఆశావహుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. Rajahmundry urban, Rajahmundry rural assembly సీట్లను ఇప్పటికే బీసీ సామాజిక వర్గానికి చెందిన శెట్టిబలిజ, గౌడ వర్గాలకు కేటాయించారు. రాజమండ్రి ఎంపీ సీటు కూడా అదే సామాజిక వర్గానికి కేటాయిస్తామని ప్రకటించింది వైసీపీ అధిష్టానం. అయితే బీసీ సామాజిక వర్గంలో యాభై నాలుగు ఉపకులాలుండడంతో కేవలం శెట్టిబలిజ, గౌడ వర్గాలకే కేటాయిస్తే ఇతర ఉపకులాలతో ఇబ్బందులుంటాయని భావించడంతో ఇప్పుడు రాజమండ్రి ఎంపీ సీటును కాపు సామాజిక వర్గానికి కేటాయించాలన్న ఆలోచనతో ఉన్నారట వైసీపీ పెద్దలు. బీసీలకేనని చెబుతూ వచ్చిన రాజమండ్రి ఎంపీ సీటు ఓసీ వర్గానికేనంటూ తెరపైకి కొత్త వాదన తీసుకొచ్చింది వైసీపీ. దీంతో ఓసీ సామాజిక వర్గంలో కొత్త ఆశలు చిగురించాయి. దీనిలో భాగంగానే లేటెస్ట్ సంక్రాంతి రూమర్ పుట్టుకొచ్చింది. రాజమండ్రి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా జక్కంపూడి రాజా, రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థిగా జక్కంపూడి గణేష్ ఉంటారంటూ కొత్త పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఈ ప్రతిపాదనను ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తోసిపుచ్చినట్టు తెలుస్తోంది. దీంతో తూర్పు రాజకీయ ముఖ చిత్రం వేగంగా మారుతోంది. కోనసీమ జిల్లాలోని రామచంద్రాపురం ఎమ్మెల్యేగా ఉన్న రాష్ట్ర మంత్రి శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణని రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా ప్రకటించారు. ఇటు రాజమండ్రి సిటీ వైసీపీ అభ్యర్థిగా గౌడ సామాజిక వర్గానికి చెందిన మార్గాని భరత్ పేరుని ప్రకటించారు. అభ్యర్థుల మార్పులు చేర్పుల్లో భాగంగా రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గౌడ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని వైసీపీ ప్రకటిస్తుందని ఊహాగానాలు వచ్చాయి. అందులో భాగంగానే ఎంపీ అభ్యర్థులుగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్, కోడి ప్రవీణ్, డాక్టర్ అనసూరి పద్మలత మరికొందరి పేర్లు వినిపించాయి. అయితే బీసీ సామాజిక వర్గంలో ప్రాధాన్యమున్న ఇతర ఉపకులాలు ఉండడంతో వైసీపీ నాయకత్వం మనసు మార్చుకుంది. రాజమండ్రి ఎంపీ సీటు కాపు సామాజిక వర్గానికి కేటాయిస్తే మంచిదనే భావనతో ఉందట వైసీపీ అధిష్టానం. కాపు సామాజిక వర్గానికి కేటాయించే అవకాశం ఉంటే ప్రముఖ సినీ దర్శకుడు వివి వినాయక్ని ఒప్పించాలని వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి సూచన మేరకు వివి వినాయక్ రాజమండ్రి ఎంపీ సీటుపై ఆసక్తి చూపడం లేదన్న వాదన తెరపైకొచ్చింది.
సంక్రాంతి వేడుకల్లో సంబరాలతో పాటు రాజకీయ సమీకరణాలు కూడా జరిగాయి. రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా నివాస గృహంలో మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, జక్కంపూడి రాజా, జక్కంపూడి గణేష్ మరికొందరు వైసీపీ ముఖ్య నాయకులు పండుగ సమయంలో సమావేశమైనట్లు తెలుస్తోంది. ఒకవేళ వివి వినాయక్ ఎంపీ అభ్యర్థిగా నిరాకరిస్తే అదే సామాజిక వర్గానికి చెందిన జక్కంపూడి రాజాని rajahmundry mp అభ్యర్థిగా ప్రతిపాదిస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా ఈ సమావేశంలో వచ్చినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో జక్కంపూడి గణేష్కి రాజానగరం ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలనే ప్రతిపాదన కూడా తెరపైకి వచ్చినట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే జక్కంపూడి ఇంట ఫ్యామిలీ ప్యాక్ అవకాశం దక్కినట్లేనని జక్కంపూడి వర్గీయులు చెబుతున్నారు. అయితే ఎంపీగా బరిలో ఉండాలంటే ఆర్థికంగా బలంగా ఉండాలని, అయితే ఇప్పుడు తనకు ఎంపీ అభ్యర్థిగా నిలబడేంత ఆర్థిక స్తోమత లేదంటూ జక్కంపూడి రాజా ఈ ప్రతిపాదనను సున్నితంగా తోసిపుచ్చినట్లు తెలుస్తోంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన జాబితాలో తూర్పుగోదావరి జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు జక్కంపూడి రాజా పేరు ఇప్పటికీ లేకపోవడంపై పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. జక్కంపూడి రాజా పేరును rajahmundry mp అభ్యర్థిగా కూడా పరిశీలించే అవకాశాలు లేకపోలేదని జక్కంపూడి స్వగృహంలో మంత్రి వేణు సాక్షిగా జరిగిన సమావేశంతో తేటతెల్లమవుతున్నట్టు కనిపిస్తోంది. ఈ పరిణామాలతో rajahmundry mp అభ్యర్థిగా సరైన నాయకుడు దొరకని పక్షంలో మళ్లీ మార్గాని భరత్నే ఎంపీ అభ్యర్థిగా కొనసాగించే అవకాశాలు కూడా లేకపోలేదని కొందరు విశ్లేషిస్తున్నారు. rajahmundry వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బీసీ మైనార్టీకి చెందిన ప్రముఖ కమెడియన్ అలీ పేరు కూడా తెరపైకొచ్చినట్టు తెలుస్తోంది. అయితే rajahmundry mp సీటును అసలు బీసీకి కేటాయిస్తారా లేదా ఓసీకి కట్టబెడతారా అన్న దానిపై స్పష్టత లేకపోవడంతో ఎవరి అంచనాల్లో వారున్నారు. ప్రస్తుతం జనసేన, టీడీపీ కూడా సీట్లపై కసరత్తు మొదలుపెట్టడంతో ఆ పార్టీ మూవ్మెంట్ని బట్టి వైసీపీ rajahmundry అభ్యర్థిని ఫైనల్ చేసే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది.